Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 25వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. తండ్రి తనకిష్టమైన కుమారుణ్ణి గద్దిస్తాడు. చాలామంది తండ్రులు చూడండి, మరి కుమార్తెలను ప్రేమించినంతగా కుమారులను ప్రేమించరు అని చాలామంది అంటారు. కానీ కుమారుల మీద మనసులో అమితమైన ప్రేమ ఉంటుంది. కుమారుణ్ణి ఎక్కువగా గద్దిస్తారు, కుమార్తెను ఎక్కువగా దగ్గరికి చేర్చుకుని ప్రేమిస్తారు. కానీ కుమారుడికి ఏదైనా కష్టం వచ్చినా లేకపోతే ఏదైనా ఇబ్బంది కలిగినా ఎంతగానో వారి ప్రేమ ఏ రీతిగా ఉందో ఆ సమయంలో బయటపడుతుంది. వారికి కుమారుడి మీద ఎంత ప్రేమ ఉన్నది అనేది. ఏదైనా ప్రతికూలమైన పరిస్థితి కుమారుడి పట్ల ఎదురైనప్పుడు మరి అదే రీతిగా మనల్ని కన్నా మన పరమ తండ్రి, మనల్ని ప్రేమించుచున్న తండ్రి మనల్ని గద్దిస్తాడు. ఎందుకనంటే ఆ గద్దింపుకు లోబడి మనము తప్పు చేయకుండా ఉంటూ యథార్థంగా నడుచుకుంటూ ఆయన మాటను నెరవేర్చుతూ మరి ఆయన రాజ్యంకి చేరాలి అని. తండ్రి శిక్షించిన కుమారుడు ఒక ఉన్నతమైన స్థానంలోనికి వెళ్తాడండి. తండ్రి మరి గారాబం పెట్టి కొంతమంది కావాల్సినవన్నీ పిల్లలకి అడిగిన వెంటనే ఇచ్చేసి, వాళ్ళు అడిగిన వెంటనే ఇచ్చేసి వారి యొక్క భవిష్యత్తును కూడా కొంత పాడు చేసే తల్లిదండ్రులు ఉన్నారండి. మరి బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము అని దేవుని వాక్యం చెబుతుంది. బాల్యకాలంలోనే వారు ఏ రీతిగా పెరగాలో ఆ రీతిగా మనము వారిని పెంచకపోతే పెద్దవారైన తర్వాత వారు మన మాట వినరు. మరి మనము బాల్య దశలో ఉన్నప్పుడే మనము దేవుని గూర్చి కొన్ని కొన్ని విషయాలు నేర్చుకుంటున్నప్పుడే దేవుడు మనము పడిపోతున్నప్పుడు, జారి పడిపోతున్నప్పుడు, లోకంలో తప్పిపోతున్నప్పుడు ఆయన వాక్యం చేత మనల్ని గద్దించి సరిచేయడానికి ఇష్టపడతాడు. ఎందుకనంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు గనుక, మనము నరకానికి వెళ్ళిపోవటానికి ఇష్టం లేదు కనుక మనల్ని శాపం నుంచి పాపం నుంచి విడుదల చేసి ఆయన రాజ్యానికి నిత్య వారసులుగా చేయాలనే ఆశ ఆయనకి ఉంది గనుక మనల్ని తప్పిపోతే గద్దిస్తాడు.
తల్లిదండ్రులు కూడా అంతే కదండి, పిల్లలు తప్పిపోతే గద్దిస్తారు కదా. అలా అని వారి మీద కోపం ఉన్నట్ట, వారి జీవితం పాడైపోవాలని కోరుకుంటున్నట్ట కాదు కదా. గద్దించి మరలా దగ్గరికి చేర్చుకుంటారు. మన తండ్రి కూడా అంతే. మనల్ని కొన్నిసార్లు మనము మాట వినమండి, దేవుని మాట. అన్నీ మనకి బాగుంటే దేవుడు మనకు గుర్తురాడు. మనకి కొంచెం మంచిగా పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే మనకి దేవుడు గుర్తురాడు. అప్పుడు మనము కొన్నిసార్లు త్రోవ తప్పిన జీవిస్తూ ఉంటాము. ఆ త్రోవ తప్పిన సమయంలో గర్వమని, అహంకారమని, లేకపోతే ఇంకా అసూయని, లోక సంబంధమైనవి కార్యాలు, లోకాన్ని ఇష్టపడే తత్వం అని మనకు తెలియకుండానే లోకంలో కలిసిపోవటం, ఇటువంటిని అధికంగా హెచ్చించుకోవడం, అతిశయపడటము, ఇటువంటివన్నీ మనకు తెలియకుండానే కొన్ని మనలోనికి వచ్చేస్తాయి. ఆ సమయంలో దేవుడు ఆయన వాక్యం చేత మనల్ని గద్దించి మరలా మనల్ని సరిచేసి నిలబెడతాడు, స్థిరపరుస్తాడు ఆయనలో. ఎందుకనంటే ఆయన రాజ్యాన్ని మనకి ఇవ్వాలి అని. ఈ భూమి మీద ఉన్నప్పుడే మనకి శ్రమలు వస్తాయండి. ఈ భూమి మీద ఉన్నప్పుడే మనకి మనం సరిచేయబడతాం. చనిపోయిన తర్వాత నేను అక్కడ నేర్చుకుంటానంటే కుదరదు. మరి ఆ రీతిగా మనల్ని ప్రేమించే తండ్రి గద్దింపుకు లోబడి ఆయన వైపు తిరుగుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన తండ్రివి, ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. దేవా, మేము గద్దింపుకు లోబడి మీ చిత్తానుసారంగా మేము నడుచుకునే ధన్యతను మీ దీనదాసులమైన మాకు అనుగ్రహించమని, మీ కృపచేత మమ్మల్ని రక్షించి మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.